సార్ తమ్ముడు. ఉమ్, ఇంకో ఇంకో.
ఇతడు ఒకటి వంద రూపాయలు ఇచ్చి
ఇంకా ఆ ప్రపంచంలో
వాళ్ళు రమ్మను, డ్వాక్రా వాళ్ళు రమ్మన్నా. నువ్వు ఎందుకు పోతావు అక్కడికి? వాళ్ళు రమ్మను.
ఆమె రమ్మను బాగుంది.
పోతే ప్రతి ఒక్కరు తీసుకుంటాను.
ఈ అమ్మ ఫ్రీ అంటాం సార్. ఓ ఒక బ్యాగ్ నూరు రూపాయలు మా ఫ్రీ కాదు. ఇంకా ఆ లోకంలో ఉంది అమ్మ.
ఓ ఆయన వెళ్ళిపోయాడు, వెయిట్ చేస్తున్నాను. లక్ష్మయ్య నీకోసం ఆడు వెయిట్ చేస్తాను, వీడు ఉండిపోయినా.
కాదు సార్, రెండు వందలు అంట.
కాస్ట్ ఎంత మరి? ఒక బా
నూట పది రూపాయలు అసలే,
అవునా, వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు మీరు?
వంద రూపాయలకి.
ఉంది, ఒక బిట్ అయిపోయింది సార్.
కరెక్ట్గానే ఇచ్చారు కదా మళ్ళీ.
మీరు పోతే అన్ని సేల్స్ అయిపోతున్నాయి సార్.
నువ్వు ఐదు రూపాయలకి అమ్ముకోమా. అది అది ఐదు, ఇది నాలుగు. అవును, ఇది నాలుగు రూపాయలకి అమ్ముకో, అది ఐదు రూపాయలకి అమ్ముకో. రెండు వందలు ఇచ్చావా? మీకు ఎవరన్నా వచ్చినప్పుడు ఐదు ఆరు రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని వేయండి. కవర్ కావాలంటే ప్లాస్టిక్ వాడగాక, ప్లాస్టిక్ వద్దనుకున్నాం.
ప్లాస్టిక్ వాడకూడదంట.
ఉండు ఉండు.
అది వంద రూపాయలు. అది ఎవరైనా కవర్ కావాలంటే ఐదు రూపాయలు, ఆరు రూపాయలు అమ్ముకో.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. తగ్గించండి, ప్లాస్టిక్ వాడకం తగ్గించండి. ఆరోగ్యమే ఆరోగ్య
నాలుగు బ్యాగులు, బ్యాగులు, క్లాత్ బ్యాగులు అమ్మబడును. రూమ్ నెంబర్ మూడు, మున్సిపల్ కాంప్లెక్స్, పలమనేరు. పట్టణ ప్రజలకు నమస్కారం. పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, ప్లాస్టిక్ వద్దు, జూట్ బ్యాగులు ముద్దు. మెప్మా తరపున సరసమైన ధరలకి నాన్ వోవెన్ బ్యాగులు, జూట్ బ్యాగులు అమ్మబడును. రూమ్ నెంబర్ మూడు, మున్సిపల్ కాంప్లెక్స్, పలమనేరు. పట్టణ ప్రజలకు నమస్కారం. పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, ప్లాస్టిక్ వద్దు, జూట్ బ్యాగులు ముద్దు. మెప్మా తరపున సరసమైన ధరలకి నాన్ వోవెన్ బ్యాగులు, జూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు అమ్మబడును. రూమ్ నెంబర్ మూడు, మున్సిపల్ కాంప్లెక్స్, పలమనేరు.
ప్లాస్టిక్ వాడకం తగ్గించండి, ప్లాస్టిక్ వాడకం తగ్గించండి, ప్లాస్టిక్ వాడకం తగ్గించండి. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. ఆరోగ్యమే ఆరోగ్యమే. తడి చెత్త, పొడి చెత్త, తడి చెత్త, పొడి చెత్త, తడి చెత్త, పొడి చెత్త. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. ప్లాస్టిక్ సంచులు నిర్మూలిద్దాం, జూట్ బ్యాగులు వినియోగిద్దాం. ప్లాస్టిక్ సంచులు నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ సంచులు నిర్మూలిద్దాం. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను చెప్పింది చెప్పండి అమ్మా. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
మీ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో వారం, ప్రతి శనివారం, మూడవ శనివారం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఒక్కొక్క శనివారం ఒక్కొక్క థీమ్ పైన కార్యక్రమం చేపడుతున్నాము. ఈ వారం ప్లాస్టిక్ నిషేధించే దిశగా మనకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది పలమనేరు పట్టణంలో. ఈ ప్లాస్టిక్ నిషేధించడంలో మనకు ఎంతసేపు ప్లాస్టిక్ పైన రైడింగ్ చేసే బదులు మనకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకి జూట్ బ్యాగులు అందులో అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మన పలమనేరు పట్టణ ఈ మెప్మా గ్రూప్ ద్వారా తక్కువ ధరలకు హోల్సేల్ ధరకు తెప్పించి జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా మనం వాళ్ళ ద్వారా వ్యాపారస్తులకు కావచ్చు, ఇంటి గృహ గృహ యజమానులకు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ అందుబాటులో విధంగా ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ క్లాత్ బ్యాగ్స్నే వాడండి, ప్లాస్టిక్ నిషేధిస్తాం. ఎందుకంటే ప్లాస్టిక్ వలన అనేక అనర్థాలు వస్తున్నాయి. అలాగే ప్లాస్టిక్ వెయ్యి సంవత్సరాలైనా భూమిలో కుళ్ళిపోదు. మనకు కూడా ఈ వ్యర్థాలు కంపోస్ట్ చేయాలన్నా కూడా అక్కడ ప్రాసెసింగ్ లేదు. మనం తడి చెత్త, పొడి చెత్త వేరు చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసినాం. అక్కడ ఉన్నటువంటి లెగసీ వేస్ట్ను కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు మిషన్ ద్వారా, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఇటీవల మనం అక్కడంతా ప్రారంభించినాము. కాబట్టి ఈ తడి చెత్తను అక్కడ ఎరువుగా మార్చేదానికి కూడా ప్రాసెస్ చేస్తున్నాము. ఈ ప్లాస్టిక్ నిషేధిస్తే ఆల్మోస్ట్ ఆల్ మనకు ఈ చెత్త అనేది చాలా వరకు ఉత్పత్తి తగ్గుతుంది. అలాగే మన జీరో వేస్ట్ మేనేజ్మెంట్, రోడ్లపైన చెత్త వేయకుండా ఈ ప్లాస్టిక్ నిషేధిస్తూ, అలాగే ప్లాస్టిక్ వాడకుండా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ మన మెప్మా తరఫున వారందరూ కూడా శానిటరీ సెక్రటరీస్, సిబ్బంది అందరూ కూడా, వర్కర్లు, ముఖ్యంగా ఈ వర్కర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరు మోటివేషన్ చేస్తున్నారు. ఇంటింటికి చెత్త సేకరించేప్పుడే ప్లాస్టిక్ వద్దని మా వర్కర్ల ద్వారా వాళ్ళందరికీ కూడా మోటివేషన్ చేస్తున్నాము. ప్లాస్టిక్ తీసుకో వాళ్ళను ఒకసారి ఫస్ట్ టైం చెప్తున్నాము, రెండోసారి ప్లాస్టిక్ ఉంటే తీసుకోవద్దని మా వర్కర్లు కూడా చెప్తున్నారు. అలాగే మిక్స్డ్ వేస్ట్ కూడా అక్కడ తీసుకోకుండా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి ప్లాస్టిక్ అనేది తగ్గించడానికి ప్రజలందరూ కూడా సహకరించి మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు, council councillors, chairman, vice chairmans, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో పాల్గొని, ఎన్జిఓస్, పబ్లిక్ అందరూ కూడా పార్టిసిపేషన్ చేసి, ముఖ్యంగా పత్రికా ప్రతినిధులు ఈ ద్వారా ఎక్కువ మనం ఇవన్నీ కూడా ఫోకస్ చేయడం వల్ల పబ్లిక్ అందరికి కూడా అవేర్నెస్ వస్తుంది. ఈ కార్యక్రమాల ద్వారా చేపట్టడం చేపడితే మనం స్వచ్ఛ పలమనేరు అనేది మనకు నిన్ననే మనకు జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకులో కూడా మూడు వందల ఎనభై ఆరు వచ్చింది. రాష్ట్ర స్థాయిలో పన్నెండో పదమూడో ర్యాంకు వచ్చింది. కాబట్టి రాబోయే కాలంలో ఒక ఉత్తమ ర్యాంకు వచ్చేదానికి కూడా మనం అంతా కూడా ప్రయత్నం చేస్తాము. పలమనేరు ఒక మంచి ఆరోగ్యంగా ఉండేటట్టు మంచి పరిరక్షణ మనం అందరూ కూడా పర్యావరణాన్ని కూడా మనం చెట్లు నాటే కార్యక్రమం కూడా ఈరోజు ఇప్పుడే మళ్ళా గడ్డూరు కాలంలో కూడా ఇప్పుడు దీని తర్వాత పోతున్నాం. అక్కడ ప్రతి చోట చెట్లు నాటేదాన్ని కూడా చేస్తే మంచి గాలి వస్తుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, వేడిమి తగ్గుతుంది. అందరికీ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు.